ప్రధాని నరేంద్ర మోడీ ఇటీవల ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీన జరిగిన మన్ కీ బాత్లో మహిళాభివృద్ధి గురించి మాట్లాడారు. భారతదేశ అభివృద్ధిలో సహకారంగా అందిస్తున్న మహిళల్ని గౌరవించేందుకు రానున్న మహిళా దినోత్సవం అనగా మార్చి ఎనిమిదిన మంచి సందర్భం అని చెప్పిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే డ్రోన్ దీదీ సునీతాదేవి గురించి ప్రధాని ప్రస్తావించారు. గ్రామీణ ప్రాంతాల్లోని మహిళలు వ్యవసాయం చేసేందుకు డ్రోన్లు ఉపయోగిస్తారని ఎవరూ అనుకోరని, దానిని ఇప్పుడు నిజం చేసి చూపిస్తున్నారని మోడీ ప్రశంసించారు. సాధారణ మహిళ సునీతాదేవి డ్రోన్తో వ్యవసాయం చేస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారని అన్నారు. మహిళలకు డ్రోన్లు అందించేందుకు కేంద్రం గతేడాది డ్రోన్ దీదీ పథకం ప్రారంభించింది. దీని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కేంద్ర కేబినెట్ ఇటీవలే ఈ పథకానికి ఆమోదం తెలిపింది. స్వయం సహాయక బృందాలకు చెందిన పదిహేను వేల మంది మహిళలకు డ్రోన్ టెక్నాలజీ పరిచయం చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. మధ్యంతర బడ్జెట్లో దీనికోసం ఐదు వందల కోట్ల రూపాయలు కేటాయించింది. కేంద్రం ఇచ్చే డ్రోన్లతో మహిళా రైతులు తమ పొలాల్లో ఎరువుల్ని పిచికారీ చేయొచ్చు. ఈ స్కీమ్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం అమలు చేస్తోంది. మహిళా డ్రోన్ పైలట్లకు కేంద్రం ఈ స్కీమ్ కింద ప్రతి నెల గౌరవ వేతనం కింద పదిహేను వేల రూపాయలు అందిస్తుంది. డ్రోన్తో పంట పిచికారీ ఎలా చేయాలో ట్రైనింగ్ కూడా ఇస్తుంది. రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన మోడీ ఈ పథకం ప్రారంభించారు. ఈ స్కీమ్ కింద కేంద్రం డ్రోన్లను అద్దెకు ఇస్తుంది. ఈ అద్దె ధర చాలా తక్కువే. డ్రోన్లతో పని త్వరగా పూర్తవుతుంది. పది మంది రైతులు చేసే పని అదే సమయంలో ఒక డ్రోన్ చేయగలదు. పొలంలోకి మనం వెళ్లాల్సిన అవసరం లేకుండానే పని అయిపోతుంది. ఈ పథకం కింద డ్రోన్ కొనుగోలు కోసం మహిళా స్వయం సహాయక బృందాలను డ్రోన్ ఖర్చులో దాదాపు ఎనభై శాతం సబ్సిడీ లేదా ఎనిమిది లక్షల రూపాయలకు ఏది తక్కువైతే అంత మొత్తం సబ్సిడీ పొందొచ్చు. మిగిలిన మొత్తం డ్రోన్ ఖర్చుకు అగ్రికల్చరల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ కింద లోన్గా వస్తుంది. దానిపై మూడు శాతం నామమాత్రపు వడ్డీ మాత్రమే ఉంటుంది. డ్రోన్లను ఆపరేట్ చేసేందుకు మహిళా స్వయం సహాయక సంఘాలకు శిక్షణ కూడా ఇస్తుంది కేంద్రం. వీరు తమ కమ్యూనిటీల్లోని రైతులకు డ్రోన్లు అద్దెకు ఇవ్వచ్చు. ఇలా ఏటా లక్ష రూపాయల వరకు ఆదాయం పొందే అవకాశం ఉంటుంది. మహిళా స్వయం సహాయక సంఘాల్లోని మహిళలు మాత్రమే ఈ డ్రోన్ దీదీ పథకానికి అర్హులు. డ్రోన్లను వ్యవసాయ అవసరాలకు మాత్రమే ఉపయోగించాలి. ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి జిల్లా కమిటీలు ఈ స్కీమ్ లబ్ధిదారుల్ని ఎంపిక చేస్తాయి. దీనికోసం రిజిస్ట్రేషన్ నెంబర్, మహిళా సభ్యుల Aadhaar card, bank account details, mobile number వంటివి అవసరం పడతాయి.